Welcome to H Today. ఉత్తరాంధ్రలో అతి పురాతన ఆలయాల్లో ఒకటైన విజయనగరం జిల్లా సంతకవిటి మండలం గుళ్ల సీతారాంపురం గ్రామంలో పురాతన రాతి కట్టడంతో 400 సంవత్సరాలకు పైబడిన బొబ్బిలి రాజు వంశీకులతో నిర్మించబడిన శ్రీ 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 సీతారాముల దేవాలయం సుమారు 5 ఎకరాల విస్తీర్ణంలో కలదు. రాముని ఎడమ తొడపై సీతాదేవి కూర్చుని ఉన్న ఏకశిలా విగ్రహం ఇక్కడి ప్రత్యేకత. డోలయాత్ర మహోత్సవం నేటి నుంచి 3 రోజుల పాటు జరుపుతున్నామని సర్పంచ్ రావు రవీంద్ర తెలియజేశారు. శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలను దేవాలయం నుంచి ఉదయం 7:30 ఉత్తర పాల్గొన నక్షత్రం నందు వసంత ఉత్సవం కావున మాడవీధులలో ఊరేగింపుగా తెచ్చి తోటలో ఉత్తర దిక్కున ఉన్న మండపంపై స్వామివారిని కొలువుంచి భక్తులకు శ్రీ సీతారాముల ఉత్తరముఖ దర్శన భాగ్యం కల్పిస్తామని ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు ప్రసాదరావు తెలియజేశారు. ఈ 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు గ్రామంలో గల స్వచ్ఛంద సంస్థలు అల్పాహారం, మంచినీళ్లు భక్తులకు ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక ఆకర్షణగా అందుల ఆర్కెస్ట్రాను, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జాతర ప్రాంగణంలో జరుపుతున్నట్లు తెలియజేశారు.
గ్రామ సర్పంచ్ ఆర్సి రవీంద్రన్ మాట్లాడుతున్నాను. మా గ్రామంలోని అతి పురాతనమైన ఆంధ్రప్రదేశ్లో అతి పెద్ద దేవాలయం కలదు. ఈ దేవాలయం 500 సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరం డోలా యాత్ర తరతరాలు బట్టి నిర్వహిస్తున్నాము. ఈ దేవాలయానికి బొబ్బిలి రాజుగారు అటువంటి రాజా సుజయకృష్ణ రంగారావు గారు ఇప్పుడు దీనికి చైర్మన్ కింద ఉన్నారు. ఈ కోవిలిని మేము అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాము. ఇది ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద దేవాలయము. ఈ దేవాలయము ప్రతి హోలీ రోజు విష్ణుమూర్తిని శాంతపరచడానికి ఉత్సవ విగ్రహాలని ఉత్తర మండపం మీద తీసుకొచ్చి సాయంత్రం శాంతపరిచి తిరిగి దేవాలయాలకి కోలాహలతో జనాల మధ్యన తీసుకెళ్ళి తిరిగి అక్కడ పునఃప్రతిష్ఠ చేస్తాము. ప్రతి సంవత్సరం మాకు ఇది అలవాటు. ఇక్కడ ఈ సంవత్సరం కూడా అన్ని రకాల ఏర్పాట్లు, భక్తులకి ప్రసాదాలు, మధ్యాహ్నం భోజనాలు వచ్చిన వాళ్ళందరికీ ఏర్పాట్లు చేస్తున్నాము.
పాల్గొని శుద్ధ పూర్ణిమతో కూడుకున్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో స్వామివారు డోలాయమానంగా ఉత్తరముఖ మండపంకి వేంచేయడం, మాడ వీధులుగా వెళ్తూ స్వామివారు ఉత్తరముఖ మండపంలో వేంచేస్తారు. వారికి భక్తులకు కూడా దర్శన భాగ్యం ఉత్తరముఖ మండపంలో దర్శనం జరగడం పూర్వజనం సుకృతంగా భావిస్తూ ఉండడం. ఇది ఈ కార్యక్రమాన్ని కూడా గ్రామ పెద్దలు తదితరులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని అతి వైభవంగా జరుపుతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.